ఒకే అంశము దుర్జనుల దగ్గర సజ్జనుల దగ్గర ఉంటే ఏ విధమైన ఫలితాన్నిస్తుందో అనే విషయాన్ని ఈ పద్యంలో విదురుడు ధృతరాష్ట్రునకు చక్కగా వివరించాడు. ధనమును విద్యయు వంశంబును దుర్మతులకు మదంబనరించును, సజ్జనులైన వారికి అడకువయును వినయము ఇవియ తెచ్చు ఉర్వీనాథ. ఓ ధృతరాష్ట్ర మహారాజా, ధనము, విద్య, ఉత్తమ వంశము అను మూడు విషయాలు చెడ్డవారికి గర్వాన్ని కలిగిస్తాయి. ఈ మూడు సజ్జనులకు విధేయతను, వినయాన్ని కలిగిస్తాయి. ఇదే విషయాన్ని ఒక సంస్కృతంలో ఒక శ్లోకంలో కవి ఎంత చక్కగా వివరించాడో వినండి. విద్యా వివాదాయ ధనం మదాయ శక్తి పరేషాం పరిపీడనాయ ఖలస్య సాధోః విపరీతమేతత్ జ్ఞానాయ దానాయ చ రక్షణాయ.